Medak జిల్లా రామాయంపేట మండల కేంద్రంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 133వ జయంతి సందర్భంగా అంబేద్కర్ యూత్ ఆధ్వర్యంలో భారీ బైక్ ర్యాలీ నిర్వహించారు. Medak చౌరస్తా వద్ద అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగాన్ని మారుస్తామంటూ కొందరు ప్రయత్నం చేస్తున్నారని మాల మహానాడు కార్యకర్తలు ఆరోపించారు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగంతో ఎంతో మందికి మేలు జరుగుతుందని ఈ సందర్భంగా వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో అంబేద్కర్ యూత్ సభ్యులు బైరం కుమార్, గావు సురేందర్, పాతూరి రాజు, ఒద్దిస్వామి, సాగర్ తదితరులు పాల్గొన్నారు.
కొనసాగిద్దాం బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలను, కొనసాగిద్దాం బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలను. జై భీమ్!
డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, కొనసాగిద్దాం బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలను, కాపాడుకుందాం భారత రాజ్యాంగం. జై భీమ్! జై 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 భీమ్! జై భీమ్! జై భీమ్! జై భీమ్! ఆశయాలను కొనసాగిద్దాం, అంబేద్కర్ ఆశయాలను. జై భీమ్! జై భీమ్!
కొనసాగిద్దాం, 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 కొనసాగిద్దాం. జై భీమ్!
జై భీమ్! జై భీమ్! కొనసాగిద్దాం అంబేద్కర్ ఆశయాలను, కొనసాగిద్దాం అంబేద్కర్ ఆశయాలను. జై భీమ్! జై భీమ్!
భారత రాజ్యాంగం వర్ధిల్లాలి,
రాజ్యాంగం,
భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం. జై భీమ్! జై భీమ్!
జై భీమ్!
జై భీమ్!
జై భీమ్! కొనసాగిద్దాం, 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 కొనసాగిద్దాం. జై భీమ్!
రాజ్యాంగ వ్యతిరేకులారా ఖబర్దార్!
నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 133వ జయంతి శుభాకాంక్షలు. ఇవాళ అనుకోకుండా ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ రాంపేట అంబేద్కర్ యువజన సంఘం సభ్యులు ఘనంగా welcome పలికినందుకు వాళ్ళందరికీ పేరు పేరున జై భీమ్. కుమార్ గారికి, రమేష్ గారికి, సాగర్ అన్నకి, ఇతర పెద్దలందరికీ పేరు పేరున జై భీమ్. ఇవాళ మనం దేశంలో ప్రమాదం అంచున ఉన్నాం. కోట్లాది మంది జీవితాల్లో వెలుగు నింపిన భారత రాజ్యాంగాన్ని మారుస్తామని చెప్పి వాళ్ళ మనువాద పాలకులు పదే పదే హెచ్చరిస్తూ ఉన్నారు. దేశంలో 400 సీట్లు గెలిస్తే మేము భారత రాజ్యాంగాన్ని మార్చేస్తామని ఇటీవల కేంద్ర మంత్రి అనంతరామ్ హెగ్డే ప్రకటించాడు. కాబట్టి ఇవాళ యువత, ఈ దేశ ప్రజానీకం ఒక సోయితోటి, ఒక చైతన్యంతో ఉండాల్సిన అవసరం ఉంది. భారత రాజ్యాంగం మన జీవితాలకు ఒక వెలుగుదారి. చదువుకు, ఉద్యోగాలకు, రాజకీయాలకు ఒక ఆత్మగౌరవానికి దూరం చేసిన మనువాద వ్యవస్థను డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ధ్వంసం చేసి తగలబెట్టి మనుగంధాన్ని, ఈ భారత రాజ్యాంగ హక్కుల పత్రాన్ని మనకు బాబాసాహెబ్ అందించాడు. ఈ హక్కుల పత్రం ఏం చెప్తుంది? ఈ దేశంలో జీవకోటి రాశికి స్వేచ్ఛ, సమానత్వం, సోదరభావం, సామాజిక, ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని అందించింది. దీంతో అనేక మంది దళితులు ఇవాళ చదువుకోగలిగారు, ఉద్యోగాలు చేయగలుగుతున్నారు, ఆత్మగౌరవంతో రాజకీయాలు చేయగలుగుతున్నారు. ఇది జీర్ణించుకోలేని ఇవాళ మనువాద శక్తులు ఈ రాజ్యాంగాన్ని మారుస్తామని చెప్పారు. ఇప్పటికే ఈ రాజ్యాంగానికి తూట్లు పడుస్తా ఉన్నారు. ఈడబ్ల్యూఎస్ పేరుతోటి మొత్తం రిజర్వేషన్ల స్ఫూర్తిగా దెబ్బతీస్తూ అగ్రకులాలకు రిజర్వేషన్ ఇవాళ కల్పిస్తా ఉన్నారు. వాళ్ళకి 8 ఎకరాల భూమి ఉండొచ్చునట, పట్టణాల్లో కూడా అనేక స్థలాలు ఉండొచ్చునట, 8 లక్షల ఆదాయం ఉండొచ్చట. కానీ దళిత విద్యార్థులకి ఇవాళ 2 లక్షల ఆదాయం ఉంటే ఇవాళ అంబేద్కర్ విద్యానిధి స్కీము వచ్చే అవకాశం లేకుండా పోతుంది. కాబట్టి మిత్రులారా, ఇవాళ మనం సోయితో ఉండాలి, భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవాలి. రాజ్యాంగాన్ని మార్చబోము అని చెప్పే రాజకీయ పార్టీలు ఎన్నికల్లో హామీ ఇవ్వాలి. ఎవరైతే రాజ్యాంగాన్ని మారుస్తామని చెప్పి ప్రకటిస్తుందో మనువాద శక్తుల్ని ఇవాళ
అంబేద్కర్ యువజన సంఘం రామాయంపేట ఆధ్వర్యంలో నేడు అంబేద్కర్ చౌరస్తాలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ 133వ జయంతి సందర్భంగా ఈ దేశంలో ఉన్న సబ్బండ కులాలకు ఈరోజు ప్రతి ఒక్క ప్రజలు అంబేద్కర్ను కేవలం జయంతి వర్ధంతులకు మాత్రం కాకుండా ప్రతి ప్రజలు ఈరోజు బ్రతుకుతున్నామంటే కేవలం ఆయనే అంబేద్కరు, ఆయన చేసిన త్యాగం వల్లనే మనము మనుషులుగా బ్రతుకుతున్నాం. అంబేద్కర్ రాజ్యాంగాన్ని రచించక ముందు ఈ భారతదేశంలో చీకటిలో ఉన్న సబ్బండ కులాలు చీకటి బ్రతుకుల్లో ఉన్నాము. అంబేద్కర్ చదువుకున్న తర్వాతనే చదువు ద్వారానే ఈ సమాజాన్ని చదువుతామనే కోణంలో ప్రతి ఒక్కరికి ఓటు హక్కు ద్వారా మాత్రమే ప్రతి ఒక్కరికి న్యాయం జరుగుతుందనే ఉద్దేశంతో, ఆ ఓటు హక్కు ఉన్నదనే ఉద్దేశంతోనే ఇవాళ ప్రతి ప్రజలు, ప్రతి నాయకులు, ప్రతి లీడర్లు మన మాలమాదిగ లంబడి ఎరకల తండాలకు వస్తున్నారంటే కేవలం అంబేద్కర్ పెట్టిన పెద్ద గొప్ప భిక్ష ఆ ఓటు హక్కు అనేది. ఆ ఓటు హక్కును సరి అయిన మార్గంలో మనము ఈరోజు వినియోగించుకోవాలి. ఆ ఓటు హక్కు ఒకవేళ నిర్వీర్యం చేస్తే మాత్రం రాజ్యాంగానికి ఆల్రెడీ తూట్లు పొడుస్తున్నారు కాబట్టి రాజ్యాంగాన్ని.
అందరికీ నా యొక్క నమస్కారాలు. ఈరోజు మన డాక్టర్ భీమరావు అంబేద్కర్ 133వ జయంతి సందర్భంగా మనము జరుపుకుంటున్న ఉత్సవాలను ఎంతో అన్ని వర్గాలకు సంబంధించి, సబ్బండ వర్గాలకు సంబంధించి, బహుజన సామాజిక వర్గాలకు సంబంధించి ఏకమై అన్ని కష్టాలను ఎదుర్కొని భారత రాజ్యాంగాన్ని రచించి ఎన్నో కార్యాచరణ చేసుకుంటూ ఎంతో మందిని వాళ్ళని సంభాలిస్తూ కూడా భారత రాజ్యాంగాన్ని నిర్మించాడు. దాన్ని ఇప్పటికీ మనము ఎల్లవల్ల కృషి చేసుకుంటున్నాము. ఇటు విషయాన్ని, ఈ రాజ్యాంగాన్ని కొంతమంది ఇప్పటికీ కూడా కొంతమంది ద్రోహులు ఆల్రెడీ జరంత రాజ్యాంగాన్ని కించపరిచేలా మాట్లాడుతున్నారు. కాబట్టి వాటి మీద కొద్దిగా కేంద్రం కానీ ఏది కానీ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ దృష్టి సారించాలని చెప్పేసి కోరుకుంటున్నాము. సో ఇటు విషయమై మా దళిత సోదరులందరం కలిసి.
నేడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జన్మదినము పురస్కరించుకొని ఇక్కడ సెలబ్రేషన్స్ జరుపుకోవడం జరుగుతుంది. మరి ఈరోజు నిమ్న జాతికి ఆధార్య దేవుడు, మనకు ఆధార్య దేవుడు, నిమ్న జాతిని కాపాడుకున్న భగవానుడు, కనిపించిన దేవుడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జన్మదినాన్ని మేము ఘనంగా నిర్వహించుకుంటున్నాం రామాయంపేటలో. మరి యువత కూడా దళిత బహుజనులతో పాటు చాలామంది మిగతా అందరూ కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి కార్యక్రమంలో పాల్గొని అందరూ కూడా అంబేద్కర్ ఏ ఒక్క జాతికి ఒక కులానికి సొంతం కాదు, మా అందరి వాడు, ప్రపంచానికి విజ్ఞానాన్ని పంచిన మహనీయుడు అని చెప్పేసి ఈరోజు అందరూ కూడా సంతోషంగా జయంతి కార్యక్రమం జరుపుకోవడం జరిగింది. ఇందుకు మేము అందరం కూడా అంబేద్కర్ యూత్ తరపు